యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, లూకా రాసిన సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను. నీ యొక్క బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావని దేవుడు ఆ యొక్క స్త్రీకి చెప్పి ఉన్నాడు. అయితే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యము, ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక బలహీనతల గుండా, నోటి మాటలు మాట్లాడుతున్నప్పుడు బలహీనతలుగా మాట్లాడడము, అదేవిధంగా చూపులు ఎందును బలహీనతలుగా ఉండడము, శరీర బలహీన బలహీనంగా ఉండడము చూసినట్లయితే చాలామంది బలహీనతల గుండా ఉంటారు. అయితే దేవుడు బలవంతుడు. దేవుడు యొక్క లోకమును జయించి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న వాటిని జయించి ఉన్నాడు. నువ్వు వ్యక్తిగతంగా నువ్వు జయించలేవు, కానీ దేవా, నీవు నాకు తోడే ఉండి ఈ యొక్క బలహీనతల నుండి నాకు బలము దయచేయి. ఈ పాపాన్ని నేను జయించలేకపోతున్నాను. నువ్వు ఈ లోకాన్ని జయించున్నావు దేవా, నేను కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని నీవే నాకు దయచేయని ఎప్పుడైతే నువ్వు అడగతావో దేవుడిని, దేవుడు లోకమును అదేవిధంగా పాపను జయించే శక్తిని దేవుడు నీకు ఇస్తాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్న. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, బలహీనతలు గుండా ఎందరైతే ఉంటున్నారో ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీ యొక్క బలముతో నింపమని, బలహీనత బలహీనతల నుండి వాళ్ళని బలపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.